హాయ్ అండి. అప్పటికప్పుడు చేసుకునే చిన్న పునుగులు చూపిస్తున్నాను, చూసేయండి. చాలా రుచిగా ఉంటాయి అన్నమాట ఈ పునుగులు. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. 2 గంటల సేపు నానబెట్టిన బియ్యము, అలాగే ఉడకబెట్టిన 2 బంగాళదుంపలు, అలాగే బియ్యం కూడా ఇలా మిక్సీ పట్టుకొని ఒక జార్లో పోసుకోవాలి. ఆ తర్వాత బంగాళదుంపలు కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టాలండి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి, వాటర్ వేయకుండానే పేస్ట్ చేయాలండి. ఓకేనా? ఇప్పుడు ఈ బియ్య పిండిలో ఈ బంగాళదుంప పేస్ట్ కూడా వేసేయాలి. వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా ఇట్లా చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు బీట్ చేస్తూ ఉండాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవటమేనండి. చాలా బాగుంటాయండి ఈ పునుగులు మాత్రము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎవరైతే బంగాళదుంప తినరో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పునుగుల్ని. అలాగే ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, హైలో పెట్టకండి. హైలో పెడితే త్వరగా మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వేసుకున్నాం కదా, ఇలా ఇంకో సైడు టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. ఈ పునుకుల్ని ఇంకో వైపు తిప్పాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఒక 2-3 నిమిషాల్లో అయిపోతాయి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది నాకు మాత్రం. ఇప్పుడు నేను ఆయిల్లోంచి ఇవి బయట తీసేసుకుంటున్నాను అండి. ఈ పునుగుల్ని మనము కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటుందని. రెండో వాయి కూడా వేసుకుంటున్నాను అనమాట, కొంచెం మిగిలి ఉంటే. ఓకేనా? చాలా బాగుంటుందండి. ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తింటే బాగుంటుంది అనమాట. ఇంట్లోనే ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. చూసారు కదా, మంచి కలర్తో రెండోసారి వేసినవి కూడా చూసారు కదా, బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.